Hi hello, this is Ravi Telugu vlogs అబ్బాయి. మెగా ఫ్యాన్స్కి మెగా గుడ్ న్యూస్, రచ్చ రంబోలా కాబోతుంది రాజమండ్రి. మెగా సునామీకి రెడీ అవ్వండి. That is the game changer. మన mega power star Ram Charan Tej నటించిన గేమ్ చేంజర్ జనవరి పదో తారీఖున మొత్తం వరల్డ్ వైడ్ రిలీజ్ అవ్వబోతుంది. రేపొద్దున్న ఆల్రెడీ డల్లాస్లో మనకి మొదటి పండగ స్టార్ట్ అవ్వబోతుంది. మెగా ఈవెంట్ అక్కడతో అక్కడ నుంచి మొదలుపెట్టి అటువైపు నుంచి హైదరాబాదు, హైదరాబాద్ నుంచి ఆ సునామీ రాజమండ్రి రాకపోతుంది. ఎందుకంటే రాజమండ్రిలో జరగబోయే పండగ మామూలుగా ఉండదు. ఎలాగుంటుంది అంటే మెగా సునామీ. ఎందుకు అంటే మెగా బ్రదర్స్ త్రిమూర్తులను ఒకే చోట చూడబోతున్నాము. దాంతోపాటు మన మెగా పవర్ స్టార్ వస్తారు. అలాగే కొంతమంది మహాకూటమిలోని నాయకులను కూడా, చంద్రబాబు నాయుడు ఇలాగా కొంతమంది ప్రముఖులను, బాలకృష్ణ వీళ్ళందరితోనూ రాజమండ్రిలో చాలా చాలా పెద్ద ఈవెంట్ని, మెగా ఈవెంట్ని జనవరి నాలుగో తారీఖున చెయ్యకపోతున్నారు. ఆ రోజు నిజంగా రాజమండ్రి చెప్పాలంటే ఒక జన సునామీని తలపిస్తుంది. సో మెగా ఫ్యాన్స్ అందరికీ మహా పండగ లాంటిది అది. సంక్రాంతి ముందు వచ్చేసిన పండగ మనకు నాలుగో తారీఖు రాకపోతుంది. మెగా ఫ్యాన్స్ అందరూ రెడీ అవ్వండి మెగా సునామీకి. ఎందుకంటే mega power star and megastar and Nagababu, so total మొత్తం మెగా ఫ్యామిలీని ఒకే చోట చూడబోతున్నాము. అలాగే అతిరథ మహారథులు ఎంతోమంది ఆ ఈవెంట్కి రాబోతున్నారు. సో సంక్రాంతి కన్నా ముందే రాజమండ్రి వాసులకి జనవరి నాలుగో తారీఖు పండగ రాబోతుంది. So get get friends ready to get together. So ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎన్నో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఈ న్యూస్ కూడా ఫస్ట్ టైం మనమే షేర్ చేస్తున్నాము. So please subscribe the my channel and support me.